ఎక్కడ మభ్య పెట్టలేదు. నిన్న కూడా నేను మీ సారు వెహికల్ వస్తే విన్నాను. ఇప్పుడు దాకా పదిహేను వేల రూపాయలు ఇస్తున్న దాన్ని రెండు వేలు పెంచి పదిహేను వేలు ఇస్తారన్నాడు తప్ప పాతిక వేలు ఇస్తారన్న ఆయన. అంటే ఆయన మాట్లాడిన మాటకు కట్టుబడి వ్యక్తి ఆయన. ఇందాక మీకు చెప్పాను. మరి ఇది మాకెంతో అవమానకరం. అంటే క్రైస్తవులమైనటువంటి మనము కృష్ణనదిలో బాప్తిసాలు ఇవ్వకూడదా? తప్పండి. అంటే భారతదేశంలో ఒక మతమే ఉంటుందా? అన్ని మతాలను ప్రేమించే వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే సేవకులు కూడా చేయండి అంటే మొదటి సీఎం గారు, ఏ ఇంతమంది సీఎంలు వచ్చారు కానీ పాస్టర్ల గురించి ఆలోచించిన సీఎం ఎవరు లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే. ఏమంటే సేవకులు గౌరవేతనం ఇవ్వాలి, ఐదు వేల రూపాయలు అని చెప్పేసి అని సేవకులు కూడా గౌరవేతనం ఇస్తే దాన్ని కూడా తప్పు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు.
సమయం ఎక్కువసేపు అయింది, క్షమించాలి. కారణం క్యాంపెయిన్కి రావటం అయిపోయిన తర్వాత రెండో రెండు గంటలు అనుకున్నాను. చాలా కింద ఆ రామన్నగూడెం దాకా వెళ్ళొచ్చేటప్పటికి సమయం ఎక్కువైంది. ఏదేమైనా మీ సమయాన్ని మేము ఎక్కువసేపు ఉపయోగించుకున్నందుకు క్షమించమని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మనకి చాలా అవసరం. ముందు మనం అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే పంతొమ్మిదికి ముందు పరిపాలన, పంతొమ్మిది తర్వాత పరిపాలన ఒక్కసారి బ్యారీ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సామాన్యులే. ఇప్పుడు పాస్టర్స్ కూడా అందరూ రోజు ఏదో దైవ సహాయ దైవ సేవ చేస్తూ ఏదో ఒక పని చేసుకుంటేనే కానీ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితులు. ఏదో ఆదివారం పూట వెళ్ళి మనం అక్కడ చర్చిలో భక్తులతోటి కాసేపు మనం ఉన్నా మిగతా ఐదు ఆరు రోజులు మనం ఏదో కష్టపడితేనే కానీ కుటుంబాన్ని పోషించుకోవాలి. ఎందుకంటే డబ్బులు కావాలి, కుటుంబాన్ని పోషించుకోవాలంటే పిల్లలు చదివించుకోవాలి డబ్బులు కావాలి, రోజులు గడవాలంటే డబ్బులు కావాలి, హాస్పిటల్కి వెళ్తే డబ్బులు కావాలి, నోట్లో ఐదేళ్ళు వెళ్ళాలంటే డబ్బులు కావాలి. కాబట్టి పేదల గురించి ఆలోచించినటువంటి ఏకైక నాయకుడు, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించిన ఏకైక నాయకుడు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆలోచించినటువంటి ఏకైక నాయకుడు నాకు తెలిసి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పంతొమ్మిది మేనిఫెస్టో చూడండి, మేనిఫెస్టో ఇచ్చిన హామీలు చూడండి, అమలు చేసిన విధానాన్ని చూడండి. మనం మేనిఫెస్టోలో ఇలా అమలు చేస్తాను, వాలంటీర్లు పెడతాను, లేదా సచివాలయ స్టాఫ్ని పెడతాను, సచివాలయం నిర్మిస్తాను, గ్రామ సచివాలయం పెడతాను, ఇలా ఏం చెప్పలేదు ఆయన. బట్ వచ్చిన చాలా షార్ట్ టైంలోనే, కొన్ని నెలల కాలంలోనే, మనకి ఎప్పుడు వచ్చే మనం మే పదమూడు ముప్పై తారీఖుని పంతొమ్మిది మే ముప్పై తారీఖుని ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ఈ రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఒకటిని లాక్డౌన్ ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం, కోవిడ్ టువర్డ్స్ కోవిడ్ అంతే కదన్నా. ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో, ఎనిమిది నెలల కాలంలోనే రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి సంవత్సరాల తరబడి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రులు చేయలేటువంటి గొప్ప ఘనకార్యాలని కేవలం చాలా తక్కువ సమయంలో, ముఖ్యమంత్రి గారు వ్యవస్థలో మార్పులు వచ్చి వాలంటీర్లు కానీ, సెంట్రల్ మన సెక్రటరీ సెక్రటరియట్ రెండు లక్షల ఇరవై ఐదు ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు సెక్రటరియట్ స్టాఫ్ కానీ చేయటం వల్ల నిజంగా కోవిడ్ కష్టకాలం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కోవిడ్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రాణాలు హరించినటువంటి ఒక భయానకరమైనటువంటి వ్యాధి. రెండు సంవత్సరాల కాలం పాటు first phase, second phase, third phase వచ్చేటప్పుడు కొంచెం వ్యాక్సినేషన్ వచ్చింది, కొద్దిగా దాని ఇప్పటికీ ఉంది కోవిడ్, మన అందరిలో కోవిడ్ ఉంది, ఇప్పటికీ ఉంది, కానీ దాని ప్రభావం తక్కువ ఉంది. వైరల్ ఫీవర్ వస్తే ఎలాగే మనం ఆ రెండు మూడు రోజులు మందులు వాడి లక్షణాలు చేసుకుంటే ఎలాగే తగ్గిపోతుంది, అలాగే ఈ వైరస్ కూడా ఇప్పటికీ వస్తూ ఉంది. మనకి పాజిటివ్ నెగిటివ్ టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వస్తా ఉంటుంది, ఇప్పటికీ వస్తూ ఉంటుంది. పాజిటివ్ పాజిటివ్ కోవిడ్ పాజిటివ్ ఇప్పటికీ మన దగ్గర ఉంది. బట్ దాన్ని ఇమ్యూనిటీ పవర్ పెంచుకున్నాం, దాన్ని దానివల్ల మరణాలు తగ్గించుకునే స్థానం తీసుకొచ్చింది మన బాడీ పవర్ తగ్గింది అది. కాబట్టి అటువంటి క్లిష్ట సమయంలో కూడా ఏ ఒక్కరోజు ఏ పథకాన్ని ఆపలేదు, ఏ పెన్షన్ ఆపలేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఏ ఒక్క మంచికి కూడా ఎక్కడ కూడా పొరపాటును కూడా ఆయన రూపాయి ఆదాయం లేకపోయినా నా నా అక్క చెల్లెమ్మలు ఏ కుటుంబం కూడా పస్తులు ఉండకూడదు, అప్పుల కోసం అప్పుల పాలు అవ్వకూడదు, బయటికి వెళ్ళకూడదు. వాళ్ళు వాళ్ళు ఐదు ఏళ్ళు నోట్లోకి వెళ్ళాలి, ఏదో ఒకటి కలో గంజో, అది పరవాణా లెక్కల ఏదో కలో గంజో తాగుతూ ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఆరు నెలల పాటు ఇంట్లో అడుగు బయట పెట్టాల. కానీ అప్పుల పాలు మనం అక్కడ రూపాయి అప్పు కోసం వెళ్ళలేదే. కారణం ఒకటో తారీఖు పెన్షన్ వచ్చేది ప్రతి నెల. అమ్మఒడి అమ్మఒడి స్కూల్ లేకపోయినా స్కూల్ సంవత్సరం పాటు మూసేసినా కూడా అమ్మఒడి ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు. చేయూత ఇచ్చాడు, చేదోడు ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, రకరకాలు. ఒకటి కాదు అంటే అందరికీ అది రాకపోవచ్చు, ఒక్కొక్కరు ఒకటి రావచ్చు, ఒక్కొక్కరు రెండు మూడు రావచ్చు. ఇంత ఇంత గొప్ప ముఖ్యమంత్రిని మనం జీవితంలో చూడలేం మనం. ఇంత మార్పులు ఇంత మార్పులు అంటే డోర్ స్టెప్కి మనం ఏదో వాళ్ళ పెన్షన్ ఇంటికి వస్తుంది కదా గొప్ప అనుకుంటున్నాం, లేకపోతే బియ్యం వస్తున్నాయి కదా డోర్ స్టెప్ అంటే బియ్యం వస్తున్నాయి అనుకుంటున్నాం. కానీ వాళ్ళు మీరు చూసుకోండి ప్రతి పేపర్ కూడా, ఎందుకంటే పొరుగు సేవలు అంటారు, మనకి కొన్ని అవసరాలు తీరాలంటే కొన్ని పేపర్లు కావాలి. మీరు కులం సర్టిఫికెట్ అని, ఆదాయ సర్టిఫికెట్ అని రకరకాల కాగితాలు అడుగుతుంటారు. అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు రకరకాల మీది ఏ కులం, sub caste sub caste certificate, ఆదాయం సర్టిఫికెట్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్, రకరకాల కాగితాలు అడుగుతుంటారు. మన అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉన్నప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి పొరపాటు కాగితం దొరకకపోతే కలెక్టర్ గారి దగ్గర దరఖాస్తు చేసుకుంటే ఎంక్వైరీ చేసి అలా నెలపై కాగితం ఇచ్చేవారు. ఈ రోజు ఏమవుతుంది, మనం సెక్రటరియట్కి వెళ్ళి కాగితం దరఖాస్తు చేసుకుంటే రెండు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు, పది రోజులు, దాని సమయాన్ని బట్టి కాగితం తెచ్చి మన ఇంటికాడ ఇస్తున్నారు. ఇంతకంటే గొప్ప వాళ్ళ అదృష్టం మన ప్రజలకి ఎక్కడ ఉంటుందన్నా. అలాగే ప్రతి పథకం ఇందులో పెద్దలు చాలా మంది అక్క చెల్లె పెద్దలు అక్కలు ఉన్నారు. వాళ్ళు నలభై ఐదేళ్ళు నిండింది, వాళ్ళు చేయూత అనే పథకం అర్హత ఉంది, వాళ్ళకి తెలియదు కాగితం ఎక్కడ పెట్టాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ కాగితాలు ఇవ్వాలి, ఎక్కడిస్తే అది శాంక్షన్ అవుతుంది, ఎలా మన చేతికి వస్తుందో తెలియదు. వాళ్ళు వాలంటీర్లు వచ్చారు, పెద్దమ్మ మీకు పలానా వయసు వచ్చి నలభై ఐదు ఏళ్ళు మీ కాగితాలు నాకు ఇవ్వండి అని చెప్పి పట్టుకెళ్తున్నారు, వాళ్ళు ఫోటోషాట్లు తీస్తున్నారు, సెక్రటరీలు అప్లోడ్ చేస్తున్నారు, సంతకాలు పెట్టుకుని అప్లోడ్ చేస్తున్నారు, గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది, ఇంటికి వచ్చి ఏలుముద్ర వేయకున్నారు, జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నారు, నేరుగా డబ్బులు మన అకౌంట్లోకి వస్తూ ఉంది.
కళ్ళ కళ్ళ కూడా మన కళ్ళ కూడా ఊహించలా ప్రభుత్వం ఈ రకంగా పనిచేస్తుంది. మేము కూడా, మీరు కాదు, ఈవెన్ ప్రభుత్వంలో పార్టీగా ఉన్నటువంటి మాకు కూడా ఊహ అందనంత గొప్పగా ముఖ్యమంత్రి గారు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో, కొన్ని నెలల్లో మొన్న నుంచి ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి యాభై ఎనిమిది నెలల కాలంలో అపూర్వమైనటువంటి గొప్ప పరిపాలన మనకి అందించాడు. ఈరోజు మూడు పార్టీలు నాలుగు పార్టీలు కలిసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన్ని ఎదుర్కోలేక, ఏ ఎందుకంటే తప్పు చేస్తే ఇప్పుడు చంద్రబాబు గారు తప్పు చేయడు కాబట్టి ఇరవై మూడు సీట్లు పరిమితం అయ్యాడు. జగన్మోహన్ నూట యాభై ఒక్క సీట్లు యాభై ఒక శాతం ఓట్లతో నెగ్గాడు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని పడగొట్టాలి, ఏమైనా గద్దె దించాలి. ఎందుకంటే ఈయన రూపాయి ఉంటే ఆ రూపాయి పేదలకు ఎలా పంచిపెట్టాలో ఆలోచిస్తూ ఉంటాడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రూపాయి ఉంటే తీసుకెళ్ళి ఎక్కడ ఏ బిల్డింగ్ కట్టి ఏ ధనవంతుని ఇంకో కోటీశ్వరుని అపర కోటీశ్వరులు చేయాలో ఆలోచించేవాళ్ళు వాళ్ళు. ఈరోజు ఇద్దరు ముగ్గురు నలుగురు బీజేపీని కలిసిపోయినారు, జనసేన కలుపుకున్నారు, చంద్రబాబు నాయుడు ముగ్గురు తెలుగుదేశం పార్టీ, ఇంకా కాకుండా పక్క సైడ్ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఐల జేబులు, ఎర్ర ఎర్ర జేబులు, ఎర్ర జేబులో ఒకళ్ళు, ఇలాగా రకరకాల పార్టీలు కలుపుకుని ఈరోజు మళ్ళీ ఏమైనా సరే గద్దె నెక్కాలి, ఒకటే వాళ్ళ పేదలకు ఏదో మంచి చేయాలని కాదు, గద్దె నెక్కాలి అనే ఒకే ఒక దురుద్దేశంతో ఈ రోజున వాళ్ళు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. చూడండి, మొన్నే మేనిఫెస్టో రిలీజ్ చేయడు జగన్మోహన్ రెడ్డి గారు. అమలు కాని హామీ నేను ఇవ్వలేను, నేను చెప్పింది ప్రతిదీ అమలు చేస్తాను, అమలు చేసే పథకాలనే అందులో పొందుపరిచాడు. పెన్షన్ పెంచుతూ వెళ్తా అని చెప్పాడు, పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు మళ్ళీ కంటిన్యూ చేస్తానని చెప్పాడు, పదిహేను వేలు కాపు నేస్తం ఇస్తా అన్నాడు, పదిహేను వేలు కౌంట్లో ఉంటారు, లేకపోతే చౌదరీస్లోను రెడ్డిల్లోను అన్ని బ్రాహ్మణులు అన్ని కులాల్లోనూ పేదలు ఉన్నారు. రోజు డెక్కలు తొక్కల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి అన్ని తరగతుల వారికి కూడా పథకాలు పెట్టాడు. అమ్మఒడి అన్ని తరగతుల వారికి పిల్లల చదువులకి పదిహేడు పదిహేను నుంచి పదిహేడు వేలు చేశాడు. రైతు భరోసా, రైతు అనేది రా రైతే రాజు, రైతులు చక్కగా చూశాడు కాబట్టి మూడేళ్ళు చూడండి. ఇందులో చాలా మంది నాకు తెలిసి వ్యవసాయదారులు కూడా కొంతమంది ఉండొచ్చు, పొలం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కష్టపడి వ్యవసాయం చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు మనలో కూడా.
కొర్నేలు గారు, కొర్నేలు గారు ముందుకు రండి.
వాసులు మా ప్రభు గౌరవనీయులు శ్రీ పుప్పాల వాసుబాబు గారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా మా తండ్రి, రేపు పదమూడు జరగబోయే ఎలక్షన్ లో అఖండ విజయం తండ్రి మీ దాసునికి చేకూర్చండి. గొప్ప ఘన విజయం పొందుదురు గాక. యేసు నామంలో రెండవసారి ఎమ్మెల్యేగా పదవి బాధ్యతలు అధిరోహించుదురు గాక. దేవుని కృపలో వర్ధిల్లింపచేయును గాక. అందరి ప్రార్థనలు ఆలకించి వారికి వారితో ఉన్నటువంటి మా ప్రభు నాయకు హల్లెలూయా. సమయంలో వారిని చిరు సత్కారం శాలుతో పొలాలతో అందరూ కూడా దగ్గరగా క్లాప్స్ కొడుతూ దైవజనులకు దేవాదేవుడు ఘన విజయము కలుగు చేయను గాక. ఆమేన్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.